హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసి పాత బిల్డింగ్లో బాత్రూమ్కి అయితే చిన్న చిప్స్ కంకర అయితే వేస్తున్నాము. ఆల్రెడీ పాత బిల్డింగ్ అన్నమాట. వాళ్ళు కంకర వేయమన్నారు, పగలగొట్టేసాము, అంతా వేస్తున్నాము. ఆల్రెడీ కలిపి అయితే పెట్టున్నాము, నాలుగు మూటలు కంకర అయితే కలిపి అయితే పెట్టినాము. అలాగే ఇది లీకేజ్ ఆయిల్ కూడా వేసాము కంకరలోకి. లీకేజ్ ఆయిల్ డబ్బా అన్నమాట, చూపిస్తాను చూడండి. ఇదే మనం కంకర కలిపినది. నిలువైపోలే ఇంకా వీడియో అన్నమాట. కుళాయి పక్కనే ఉంది, దాంట్లో ముంచడము, దీంట్లో వేయడము. ఆల్రెడీ లీకేజ్ ఆయిల్ కూడా వేసాము. కావాలంటే చూడండి, అగో ఇదే లీకేజ్ ఆయిల్ అన్నమాట. ఇదంతా కూడా పైన వేయాల, పైన కూడా చూపిస్తాను. ఇది ఏంటంటే కింద ఫ్లోరింగ్ అన్నమాట. కింద ఫ్లోరింగ్ అయితే వాళ్ళు పగలగొట్టేశారు. దానికన్నమాట చిన్న కంకర ఇసుక అయితే వేసాము. చిన్న కంకర వచ్చేసి 40 బుట్టలు అయితే వేసాము. ఇసుక వచ్చేసి 28 బుట్టలు అయితే వేసాము. మూటలు వచ్చేసి నాలుగు సిమెంట్ మూటలు అయితే వేసాము. ఇంకా పైకి అయితే ఇట్ట ఇది వేయాలి, ఇట్ట పోవాలా, ఇదే అన్నమాట. ఆడ పైన అయితే వేయాల బిల్డింగ్. చూపిస్తా అది కూడా పైకి పోయిన తర్వాత. ఇదే అన్న బిల్డింగ్, పాతదన్నమాట. మనం ఈ బాత్రూంలోనే వేయాలి. ఆల్రెడీ వేసినాను, నిమ్మ ఎక్కువ అయిపోయింది. ఒక కోటింగ్ వేసిన మొత్తము, ఇంకా వేయాల. పట్టుకో సెల్లు, ఇట్లా పట్టుకో, నన్ను చూపి. సరేనే? కనపడతానా అన్నా?
కనపడుతున్నావులే.
ఇదే అన్న, మొత్తం అయితే నిమ్ము ఉండిందన్నమాట. మొత్తం అంతా కోటింగ్ అయితే వేసినాను. ఇంక మళ్ళీ అక్కడి నుంచి అయితే ఒక కోటింగ్ వేసుకుంటూ రావాలి. మొత్తం వచ్చేసి ఈ పైప్ లెవెల్ వేయాలన్న. ఈ పైప్ లెవెల్కి వేస్తే వాళ్ళు మళ్ళీ దీనిపైన టైల్స్ అయితే వేసుకుంటారు. అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట ఇది. ఇంక ఇదే, ఇదంతా కోటింగ్ వేస్తా. మళ్ళీ వేసినాక ఇంకోటి చూపిస్తా. మళ్ళీ ఇంకోటి కానీ ఉంది, ఇంకోటి కానీ వేయాల, అది కానీ చూపిస్తాను రండి. ఇదే అన్నమాట అది. ఇది చిన్నది, దీనికి వేయాల మళ్ళా.
ఒక కార్ కడిగే మిషన్ అయితే కొందాం అనుకుంటాడు. కానీ ఆ వ్యక్తి దగ్గర అయితే రూపాయి కూడా డబ్బులు ఉండదు అనమాట. దాని తర్వాత ఈ వ్యక్తి బాధపడుకుంటూ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. దాని తర్వాత వాళ్ళ భార్య ఏమో ఒక పాత పైపు, ఒక పాత వాటర్ బాటిల్ అయితే ఇస్తుంది అనమాట. దాంతో కార్ కడిగే మిషన్ అయితే చేద్దాం అనుకుంటాడు. అప్పుడు ఈ వ్యక్తి వాళ్ళ ఊళ్ళో వాళ్ళైతే అందరు ఈ వ్యక్తి చేస్తున్నాడు, పిచ్చోళ్ళకే చేస్తున్నారని అందరూ నమ్ముతారు అనమాట. లాస్ట్కి ఈ వ్యక్తి అయితే బైక్ చేసే మిషన్ చేస్తాడు అనమాట. లాస్ట్.
చెప్పాను కదన్న రెండు కోటింగ్లు అయితే వేశానని. ఇక ఇదైతే దాదాపుగా నేనైతే అర్ధడుగు మందంతోనైతే వేశాను అన్నమాట. వీళ్ళైతే లీకేజ్ ఎక్కువైతుంది ఎక్కువైతుంది అంటే సరే అని ఇంకా ఆ మందం అయితే వేశాను. ఇక వీళ్ళైతే సింకు ఇంక మొత్తం కూడా ఉప్పిచ్చేసారు. కొళాయి వాటర్ కానీ అలాగే షవర్లు కానివ్వండి మొత్తం అయితే తీసిపోయితే పక్కనైతే పెట్టేశారు. మామూలుగా అంటే ఇక్కడ వాటర్ అయ్యే లీక్ అవుతుందని చెప్పాను కదా వాటరు, అది వచ్చేసి డోర్ దగ్గర అయితే లీక్ అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళు మొత్తం అయితే చేపించుకుంటున్నారు. ఇది వచ్చేసి ఓన్లీ వాష్రూమ్కి బాత్రూమ్కి మాత్రమే వాడతారంట. ఇంకా దీనికైతే నేనైతే రెండు ఇటుకలు గడ్డ అయితే కట్టేసి కంకర అయితే వేసేసాను. ఇక దాంట్లోకి నీరు పోవడానికి వాటంకి అయితే టైల్స్లోనైతే పెట్టుకుంటామని అయితే చెప్పారు. ఇంకా ఈరోజు పని అయితే ఇదే అన్న. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి.